నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గంజాయి మాదక ద్రవ్యాలకు సంబంధించి కట్టడి చేయడానికి అటు నార్కోటిక్స్ వాళ్ళు, చాలా మంది మఫ్తీ పోలీసులు ఇలా అనేక డిపార్ట్మెంట్ల వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా గంజాయి సరఫరా అనేది చాలా మూలాల్లోకి వెళ్ళిపోతుంది. ఆఖరికి చాక్లెట్స్ రూపంలో కూడా స్కూల్స్ ముందుకు వచ్చింది అనే వార్తలు మనం చూసాం. అయితే దీనికోసం వీళ్ళని సప్లై చేయడానికి ఎవరిని వాడతారో తెలుసా? చిక్కరు దొరకరు, మనకు వాళ్ళు ఎప్పటికీ అర్థం కారు, కనిపించరు. యాచకులు సిగ్నల్స్ దగ్గర, బస్ స్టాపుల్లో, రైల్వే స్టేషన్లో, స్కూల్స్ ముందు, కాలేజెస్ ముందు భిక్షాటన చేస్తూ ఉంటారు చూసారా, వారి ద్వారా గంజాయి సప్లై చేస్తున్నారట. చాలా షాకింగ్గా ఉంది కదా. ఇది ఆర్టికల్గా నేను ఈనాడులో చూసినప్పుడు కూడా అంతే షాకింగ్గా ఫీల్ అయ్యాను. దాని పూర్తి అప్డేట్స్ మీకు ఎందుకు అందిస్తున్నాను అని అంటే, మీ పిల్లల స్కూల్స్ దగ్గర కానీ, కాలేజెస్ దగ్గర కానీ, లేకపోతే ఆఫీసెస్ దగ్గర కానీ ఎక్కువగా యాచకులు ఉన్నారు. వాళ్ళు స్కూల్ వదిలిపెట్టే టైంలో పిల్లల దగ్గరికి ఎక్కువగా వస్తున్నారు, కాలేజెస్ దగ్గరికి ఆ పిల్లల దగ్గరికి ఎక్కువగా వస్తున్నారంటే తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా అందులో ఉండొచ్చు, వాళ్ళ భవితవ్యాన్ని నాశనం చేయొచ్చు. ఈ పూర్తి అప్డేట్స్ అందిస్తా చూడండి. లాలాగూడ ప్రాంతానికి చెందిన మెకానిక్ తరచూ నాగ్పూర్ వెళ్తుంటారు. తిరుగు ప్రయాణంలో 250 నుంచి 300 గంజాయి ప్యాకెట్లు తీసుకొని రైలులో నగరం చేరుతాడు. ఇలాంటి ముఠా అన్నిటికీ ఎక్కువగా ట్రైన్స్ నే పెట్టుకుంటారు. ఎందుకంటే ట్రైన్స్ లో పెద్ద చెకింగ్స్ ఉండవు, చాలా మంది జనం ఎక్కుతూ దిగుతూ రద్దీగా ఉంటది కాబట్టి పట్టుకోవడం కూడా కష్టం. అందుకని ఇలాంటి వాళ్ళంతా ట్రైన్ మార్గాలను ఎక్కువగా ఎంచుకుంటారు. ఇది హైదరాబాద్ లోనే జరిగింది కాబట్టి తెలంగాణ ప్రజలు తస్మత్ జాగ్రత్త యాచకులతో. వాళ్ళను తక్కువ అంచనా వేయొద్దు. పాపం దారి వెంట భోజనం కోసమో ఇంకో దానికోసమో అడుగుతున్నారు అనుకోద్దు. దీని వెనక పెద్ద మాఫియా ఉందని గతంలో అనేక చూసాం, ఆ సినిమాలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు ఇది గంజాయి వైపు కూడా మళ్ళింది మాఫియా అనే విషయం బయటకు వచ్చింది. అయితే ఈయన నాగ్పూర్ వెళ్ళి ప్యాకెట్లతో తీసుకొచ్చేటోడు 30,000 ఖర్చుతోటి, అంటే 30,000 పెట్టి 250 నుంచి 300 గంజాయి ప్యాకెట్లు కొని ఇక్కడికి వచ్చి వాటిని అమ్మి 1.5 లక్షలు సంపాదిస్తున్నాడు. ఇతడి జాబితాలో 27 మంది కొనేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికే 3 సార్లు విజయవంతంగా సరుకు తెచ్చి అమ్మి సొమ్ము చేసుకున్నాడు. తాజాగా హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ HNU పోలీసులకు పట్టుబడి జైలుకెళ్లాడు. బస్సులు, కార్లలో గంజాయి తెస్తే దొరికిపోతారు. అదే రైలులో అయితే దొరకకుండా తప్పించుకోవచ్చు. గంజాయి దొరికినా పోలీసులకు పట్టుబడే పరిస్థితి ఉండదు. ఈ సురక్షిత దందాపై గంజాయి ముఠాలు దృష్టి సారించాయి. హైదరాబాద్ నాగపూర్ మధ్య పెద్ద ఎత్తున గంజాయి దందా సాగుతున్నట్లు పోలీసులు అంచనాకు వచ్చారు. ఇప్పటి వరకు ఏపీ, కర్ణాటక నుంచి వచ్చే మత్తు పదార్థాలు నగరానికి వస్తున్నట్లుగా భావించారు. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వివిధ పద్ధతుల్లో ఎక్కువగా వస్తోంది. నాగ్పూర్ అడ్డాగా కొందరు యువకులు, రౌడీ షీటర్లు, వివిధ వృత్తుల్లో ఉన్నవారు గంజాయి విక్రయం వైపు దృష్టి సారిస్తున్నారని పోలీసుల విచారణలో బయటపడుతుంది. నగరం నుంచి రైళ్లలో నాగ్పూర్ చేరుతున్నారు. అక్కడ ఏజెంట్ల సహాయంతో స్మగ్లర్లను కలిసి సరుకు కొనుగోలు చేస్తున్నారు. రైళ్లలో ఇక్కడికి చేరవేస్తున్నారు. తనిఖీల్లో దొరకకుండా రైల్వే స్టేషన్ సమీపంలో రైలు వేగం తగ్గగానే దిగిపోతున్నారు. 4 గ్రాముల గంజాయిని 100కు కొంటున్నారు. హైదరాబాద్ లో 600కు విక్రయిస్తున్నారు. 4 గ్రాముల గంజాయి 600అట. అయితే మరి వీటిని ఎలా అంటే యాచకులతో, నాగ్పూర్లో గంజాయి ప్యాకెట్ల సరఫరాకు యాచకులను ఏజెంట్లుగా మార్చుకుంటున్నారు. ప్రార్థనా మందిరాల వద్ద భిక్షాటన చేస్తున్నట్లు కూర్చుంటారు. గంజాయి కొనేందుకు వచ్చే వారిని గుర్తించి అమ్మకాలు చేస్తుంటారు. వారెవ్వా, అడుక్కుంటున్నట్టు కూర్చొని, వీళ్ళకు ముందే తెలిసి ఉంటది, ఎందుకంటే రెగ్యులర్గా అమ్ముతుంటారు కదా, అడుక్కునే వేషంలో గంజాయిలు అమ్ముతున్నారట. ఎంత బాగా గంజాయిని దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోకి సరఫరా చేస్తున్నారు అనేది చాలా క్లియర్గా పని పాట చేతగాక ఏమంటారు ఈజీ మెథడ్లో డబ్బు సంపాదించాలనే ఆలోచనతో, ఎవడి జీవితం నాశనం అయితే నాకెందుకు, నేను సంపాదించుకొని బాగుంటే చాలు అనే స్వార్థంతో ఎంత దిగజారుతోంది ఈ మధ్యకాలంలో కొంతమంది యువత అని చూస్తుంటే భయమేస్తోంది. ఇప్పటి వరకు యాచకులకు సంబంధించి వెనక ఒక ముఠా ఉంటది, వీళ్ళను చిత్రహింసలు చేసి ఆ ముఠా వీళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తుంది. ఇది ఒక పెద్ద దందా అని విన్నాను. దానికి సంబంధించి కొన్ని కొన్నిసార్లు బయటికి కూడా వచ్చాయి, కొన్ని కొన్ని సినిమాల్లో చూసాం. కానీ సినిమాల్లో చూపించినట్టుగా గంజాయి అమ్మడానికి కూడా యాచకులను ఉపయోగిస్తున్నారంటే ఇలాంటివి చూసి సినిమాలు వస్తున్నాయా, సినిమాల్లో చూసి ఇలా మారుతున్నారో అర్థం కావట్లే. మరి మీకేమనిపిస్తోంది? ఏదేమైనా యాచకులతో కూడా తస్మత్ జాగ్రత్త. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.